పంతొమ్మిది వందల డెబ్బై ఐదు శీతాకాలం. కంజీలాల్ స్కూల్లో ఉన్నాడు. అకస్మాత్తుగా ఓ విద్యార్థి లేచి సెలవు కావాలన్నాడు. అప్పటికే ఆ బాలుడు బాధతో మెలికలు తిరిగిపోతున్నాడు. దగ్గరికెళ్లి విషయం ఏంటో కనుక్కున్న కంజీలాల్ ఆ కుర్రాడు చెప్పింది విని కదిలిపోయాడు. ఆ పిల్లాడు రెండు రోజులుగా అన్నం తినలేదని, ఆకలితో నకనకలాడుతూ అక్షరాలు దిద్దేందుకు వచ్చాడని తెలుసుకుని విలవిల్లాడాడు. అప్పటికప్పుడు అన్ని క్లాసులకు ఓ నోటీసు పంపించాడు. సాయంత్రం కల్లా వివరాలొచ్చాయి. మొత్తం మూడు వందల మంది విద్యార్థుల్లో నలభై ఏడు మంది భోజనం చేయకుండానే బడికి వచ్చారని తెలిసి కంజీలాల్ కన్నీళ్ల పర్యంతమయ్యాడు. తక్షణం టీచర్లందరినీ సమావేశపరిచాడు. అభం శుభం తెలియని పిల్లలు పస్తులతో పాఠాలు వినే పరిస్థితి మారాలని, అందుకోసం మనమే పూనుకోవాలని నచ్చజెప్పాడు. కార్యాచరణ మొదలయ్యింది. తాత్కాలికంగా పిల్లల ఆకలిని తీర్చే మార్గాల్ని అన్వేషించారు. ఆ పైన దీర్ఘకాలిక లక్ష్యాలపై చూపు నిలిపారు. విద్యార్థులు గ్రామాలకు వెళ్లి ఇల్లిల్లు తిరిగారు, వివరాలు సేకరించారు. అవి అక్కడి ప్రజల దుర్భర జీవితాన్ని కళ్ల ముందుంచాయి. మూడొందల కుటుంబాలు ఏడాదికి సగటున ముప్పై ఏడు రోజులు కడుపు మార్చుకుంటుంటే, మరో నూట యాభై కుటుంబాలు ఏకంగా డెబ్బై ఎనిమిది రోజులు పస్తులుంటున్నాయి. వారి ఆరోగ్య పరిస్థితి అధ్వాన్నమే. యాభై ఏడు శాతం పోషకాహార లోపంతో ఇబ్బంది పడుతుంటే అరవై ఒక్క శాతం జీర్ణకోశ సంబంధ వ్యాధులతో బాధపడుతున్నారు. చిత్రమేంటంటే వీరందరినీ చూడడానికి ఉన్నది ఒకే డాక్టర్. దిగ్భ్రాంతిని కలిగించే ఈ వాస్తవాలకు కంజీలాల్ చలించిపోయాడు. భారతావనికి స్వాతంత్ర్యం వచ్చి అప్పటికి ఇరవై ఎనిమిది ఏళ్లయ్యింది. పశ్చిమ బెంగాల్లో బ్లాక్ డెవలప్మెంట్ పథకం ఆరంభించి ఇరవై ఏళ్లు గడిచాయి. పంచాయతీరాజ్ వ్యవస్థ అమల్లోకి వచ్చి పదకొండేళ్లు పూర్తయ్యాయి. అయినా ప్రజల దయనీయ స్థితిలో మార్పు రాకపోవడం ఆయణ్ణి కలవరపెట్టింది. మరిక ఆలస్యం చేయలేదు. ఆ క్షణమే ఈ సమస్యల్లో భాగంగా ఉండిపోకూడదు, పరిష్కారాలు వెతుకుతూ పయనించాలని తీర్మానించుకున్నాడు.
Scenario in the today's global society is difficult because there is nothing uh, regional, there is nothing local.
అభివృద్ధి అనేది ఇక్కడి స్థానిక వనరులతో జరగటం లేదు. సూటిగా చెప్పాలంటే ఈ సుందర్బన్స్ ప్రాంతంలో విద్యను అందిస్తున్నామంటున్నారు, వైద్య సౌకర్యాలు కల్పిస్తున్నామంటున్నారు, ఇంకా అనేకం చెబుతున్నారు.
Everything else is trying to become global. But
ఇది అభివృద్ధి అనొచ్చుగాని సహజమైనది కాదు.
particularly, I am interested in this area, in this region, or elsewhere but development of uh, production and productive activity.
ప్రతిదీ గ్లోబల్ నుంచి వస్తోందే కాని లోకల్గా ఏదీ రావటం లేదు. ఇలాంటి అభివృద్ధి ఈ ప్రాంతీయపు ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక మూలాన్ని అభివృద్ధి చేయదు కదా.
This will surely help the people to raise their standard of living, no doubt.
సుందర్బన్స్లో సారవంతమైన భూమి ఉంది. వ్యవసాయంతోనే ఆదాయం సమకూరుతుందని, ఆర్థికాభివృద్ధి సాధ్యమని భావించాడు. విసుగు విరామం లేకుండా అదే పనిగా రాష్ట్ర వ్యవసాయ ఉన్నతాధికారుల్ని కలిశాడు. మరిన్ని సలహాలు సూచనలు తీసుకున్నాడు. కార్యరంగంలోకి దూకాడు. దాంతో వ్యవసాయ రంగం కొత్త పుంతలు తొక్కింది. అప్పటిదాకా రైతులు వర్షాకాలంలో ఒకే పంటను సాగు చేసేవారు. దానివల్ల తగినంత ఆదాయం కంటపడేది కాదు. శీతాకాలంలో పత్తి, వేరుశెనగ పండించడం సులువని, ఫలసాయము బావుంటుందని సూచించాడు. ఎవరూ పాటించలేదు. వారలా చేయకపోవడానికి అనేక అవాంతరాలున్నాయి. చుట్టూ నదీపాయల్లో పారే నీరు వ్యవసాయానికి పనికిరాదు. ఉప్పు శాతం ఎక్కువ. దీనికి కంజీలాల్ పరిష్కారం సూచించాడు. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు నాలుగు నెలల్లో అక్కడ అత్యధిక వర్షపాతం కురుస్తుంది. ఆ సమయంలో పొలంలో గుంతలు తవ్వి నీటిని నిలువ చేయమని సలహా ఇచ్చాడు. ఆ నీటితో శీతాకాలంలో పంట పండించమని సూచించాడు. ఆ సమస్య తీరేసరికి మరిన్ని పెద్ద సమస్యలు ముందుకొచ్చాయి. రైతులవి చిన్న చిన్న కమతాలు. చాలామంది వాటిని భూస్వాముల వద్ద తాకట్టు పెట్టారు. ఆ రుణం తీరిస్తే కాని సాగు చేయలేరు. దీనికి తగినట్టు ఎన్నేళ్ల నుంచో దుక్కిదున్నకపోవడం వల్ల వారి వద్ద సొంత పనిముట్లు కూడా లేవు. ఇదీ కాక ఆ ప్రాంతంలో విద్యుత్తు సరఫరా లేదు. రవాణా, నీటి వసతులు అస్సలు లేవు. వీటన్నింటినీ పరిష్కరించడానికి కంజీలాల్ అపారమైన మేధను కనబరిచాడు. నీరు అందుబాటులో ఉండని రబీ సీజన్లో భూస్వాములు పంట పండించరు. అలా వారు సాగు చేయని కాలంలో పంట వేసుకునే అవకాశం రైతులకివ్వాలని కంజీలాల్ కోరాడు. దానివల్ల రైతులు లాభపడతారు, మీ రుణమూ తీరుస్తారని చెప్పి వారిని ఒప్పించాడు. ఇక మిగిలిన వసతుల ఏర్పాటుకు పెద్ద ఎత్తున నిధులు కావాలి. ప్రభుత్వ సాయము అందే పరిస్థితి లేదు. మరేం చెయ్యాలి అని కలవరపడుతోన్న క్షణాల్లో ప్రణాళికా సంఘం సభ్యుడు దాస్ గుప్తా ఆదుకున్నారు. ఆయన నిర్వహించే Tagore society for rural development సంస్థ నుంచి ఐదు లక్షల రుణం ఇప్పించారు. దాంతో ఆ సొసైటీ పేరుతోనే రంగ్ బెలియా గ్రామీణాభివృద్ధి ప్రాజెక్టు ఆవిర్భవించింది. నిధులు సమకూరడంతో వ్యవసాయానికి ఉన్న అడ్డంకులన్నీ ఒక్కటొక్కటిగా తొలగిపోయాయి. నాగళ్లు కదిలాయి, పంటలు పండాయి. అక్కడ వీరు చేస్తున్న కృషి నెమ్మదిగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్వచ్ఛంద సంస్థల్ని ఆకర్షించింది. ఫలితంగా పశ్చిమ జర్మనీకి చెందిన ఓ సంస్థ ఇరవై లక్షలు రుణమిచ్చింది.
రంగ్ బెలియా వాసుల తలసరి ఆదాయం పెరగడానికి బంగారు బాట పరచింది. అప్పట్నుంచి చుట్టుపక్కల గ్రామాల్లో చైతన్యం వచ్చింది. కంజీలాల్ ఏర్పరిచిన బాటలోనే అడుగులు వేయటం మొదలుపెట్టారు. బ్యాంకులు రుణాలివ్వడానికి ముందుకొచ్చాయి. స్వచ్ఛంద సంస్థలు మేము సైతం అంటూ ముందుకొచ్చాయి. దాంతో సుందర్బన్ దీవులు చకచకా ప్రగతి పథాన పయనించాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మూడు గ్రామాలు, ఆరు వందల డెబ్బై ఒక్క కుటుంబాలతో ఆరంభించిన రంగ్ బెలియా ప్రాజెక్ట్ నేడు రెండు వందల అరవై గ్రామాల్లోని ఏడున్నర లక్షల మందికి సహాయ సహకారాలందిస్తోంది. దీనికి తోడు ఠాగూర్ సొసైటీ ఫర్ రూరల్ డెవలప్మెంట్కి సెక్రటరీగా ఉన్న కంజీలాల్ నేతృత్వంలో ఆ సంస్థ సేవలు పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, జార్ఖండ్ రాష్ట్రాలకు శరవేగంగా విస్తరించాయి. ప్రస్తుతం ఠాగూర్ సొసైటీ ద్వారా పదమూడు లక్షల మందికి విభిన్న రూపాల్లో చేయూత లభిస్తోంది. కంజిలాల్ చొరవతో సుందర్బన్స్లో ఇప్పుడు ప్రజల జీవన విధానానికి సహకరించే మూడు పటిష్టమైన వ్యవస్థలు ఏర్పడ్డాయి. ఒకటి వ్యవసాయ సేవల కేంద్రం, రెండోది కేంద్రీయ మహిళా సమితి, మూడోది విద్యనందించే విజ్ఞాన కేంద్రం.